హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే తల్లికి వందనం పదిహేను వేలు ముహూర్తం కూడా ఫిక్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లోనే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్లోనే ఒక్కొక్క హామీని నెరవేర్చే దిశగా అడుగులు వేస్తుంది. ఇప్పటికే పెన్షన్ పెంపు, సిలిండర్ పథకాలను అమల్లోకి తీసుకువచ్చిన ప్రభుత్వం తాజాగా మరో తీపి కబురు అందించింది. ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తల్లికి వందనం పథకం ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. తల్లికి వందనం ఈ పథకంలో భాగంగా విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని అందించేందుకు శ్రీకారం చుట్టింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా ఈ పథకం అమలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు భావిస్తున్నారు. ఇక ఈ పథకంలో భాగంగా బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏటా పదిహేను వేలు అందిస్తామని ప్రకటించారు చంద్రబాబు. ఎంతమంది పిల్లలు ఉన్నా వారందరికీ కూడా ఈ పథకం వర్తింప చేయనున్నారు. ఈ పథకం విద్యార్థుల చదువుకు సహాయం చేయటమే కాకుండా వారి కుటుంబాలకు ఆర్థిక భారం తగ్గించే లక్ష్యంతో రూపొందించారు. విద్యార్థులు తమ చదువుకు అవసరమైన పుస్తకాలు, మెటీరియల్స్, ఇతర ఖర్చులకు ఉపయోగించుకునేందుకు ఈ డబ్బులు వినియోగించుకోవచ్చని సీఎం చంద్రబాబు అన్నారు. ఇక ఈ పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే అమలు చేయాలని నిర్ణయించారు. ఇక ఈ మేరకు మంత్రి నిమ్మల రామానాయుడు ఈ విషయాన్ని స్పష్టం చేశారు. గతంలో వైసీపీ సర్కార్ అమ్మఒడి పేరుతో ఈ పథకాన్ని అమలు చేసింది. కానీ ఈ పథకం కింద ఒక్క విద్యార్థికి మాత్రమే ఆర్థిక సహాయం అందించేవారు. అయితే కూటమి ప్రభుత్వం విద్యార్థుల అందరికీ కూడా పదిహేను వేలు అందించాలని నిర్ణయించింది. ఈ పథకం వల్ల ఆర్థిక కారణాలతో చదువు మధ్యలో మానేసే పరిస్థితులు ఉండవని కూటమి నేతలు చెబుతున్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాక రెండు పథకాలు అమల్లోకి తీసుకువచ్చింది. ఇక అధికారంలోకి వచ్చిన వెంటనే పెంచిన పెన్షన్లు అందించింది. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం సైతం అమల్లోకి తీసుకొచ్చింది. ఈ పథకంతో పాటుగా త్వరలోనే అన్నదాత సుఖీభవ, నిరుద్యోగ భృతి పథకాలు పట్టాలెక్కించేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేసింది.